Audio Jungle. Audio Jungle.
Mancherial D C P I P S Eggadi Bhaskar గారితో ఉన్నాం. సార్ నమస్కారం సార్. మా జర్నలిస్టు పేపర్ ఛానల్ ద్వారా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్నాం సార్.
Thank you. Mancherial జిల్లా ప్రజలందరికీ రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరంలో ప్రజలందరూ శాంతి సంతోషాలతో ఆనందంగా ఉండాలని కోరుకుంటూ, ప్రతి సంవత్సరము పోలీసుకు సహకరించినట్లయితే సహకరించినట్లయితే ప్రజలందరూ కూడా ఈ సంఘ విద్రోహ శక్తుల పట్ల, సంఘానికి వ్యతిరేకంగా పనిచేసే వాళ్ళ పట్ల నిరంతరం అప్రమత్తతో ఉండి పోలీసుకు సమాచారం ఇవ్వాలని కోరుకుంటున్నాము. ఈ సంవత్సరం కూడా మీ యొక్క సేవలో నిరంతరము కంటిన్యూ చేస్తా అని మంచిర్యాల జిల్లా ప్రజలందరికీ మరొకసారి రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Journalist news paper T V channel ప్రేక్షకులు, అభిమానులు, స్నేహితులు, రాజకీయ నాయకులు, అన్ని కులాల సంఘాల నాయకులు, మాజీ ప్రజా ప్రతినిధులు, సింగరేణి అధికారులు, ప్రభుత్వ అధికారులు, పోలీస్ అధికారులు అందరికీ కూడా journalist news paper T V channel ద్వారా శుభాకాంక్షలు తెలుపుతున్నాము. మీరందరూ కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ముగింపు చేసి ఈ రెండు వేల ఇరవై ఆరు వచ్చే నూతన సంవత్సరంలో అందరూ కూడా సంతోషంగా, మంచిగా, ఆరోగ్యంగా, దేవుని ఆశీర్వాదంతో మంచిగా అభివృద్ధిలో ముందుకు సాగాలని కోరుతున్నాం. Ramakrishnapur sub inspector of police ఎస్ఎస్ఓగా L భూమేష్తో ఉన్నాం.
అందరికీ రామకృష్ణపూర్ ప్రజలు మరియు చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలందరికీ రామకృష్ణపూర్ పోలీస్ తరపున ముందస్తుగా న్యూ ఇయర్ విషయం చెప్తున్నాము. ఈ ఏదైతే ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్ అనేది జరుపుకుంటున్నారో అది అన్ని చోట్ల కూడా మనము పోలీస్ పికెట్స్ పెట్టి vehicle checking and drunk and drives నిర్వహించబడుతున్నాయి. కాబట్టి ఎవరు కూడా బయటకు రాకుండా ఎవరి ఫ్యామిలీతోటి వాళ్ళు ఇంట్లోనే జరుపుకోవాలనేది మా పోలీస్ వారి సూచన. అందరూ కూడా ఆనందంగా గడుపుకొని న్యూ ఇయర్కి welcome చెప్పాలని ఆశిస్తున్నాను. Thank you.
Ramakrishnapur sub inspector of పోలీస్గా దాదాపు రెండున్నర సంవత్సరాలు పైగా రామకృష్ణపూర్లో మంచి సర్వీస్ అందించినటువంటి జి రాజశేఖర్తో ఉన్నాం.
అందరికీ మొదటగా రామకృష్ణాపూర్ ప్రజలందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ సుమారుగా రెండున్నర సంవత్సరాల వరకు మీ రామకృష్ణాపూర్లో నేను ఎస్ఐగా విధులు నిర్వహించడం జరిగింది. ఇందులో ఎలాంటి అందరితో కూడా కలిసిమెలిసి ఇక్కడ ప్రజలందరూ కూడా నాతో కూడా చాలా మంచి అన్నదమ్ముల్లాగా అందరూ ఒక కుటుంబ సభ్యుల్లాగా నాకు అందరూ సహకరించారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ ఈ నూతన సంవత్సరం నుంచి మీరందరూ కూడా అందరూ బాగుండాలని చెప్పేసి మా రామకృష్ణపూర్ మంచిగా కలకలాడాలని చెప్తూ ఆ దేవుని ప్రార్థిస్తూ మరొక్కసారి మీ అందరికీ కూడా నాకు ధన్యవాదాలు చెప్తాను. మీ అందరి సహకారం నేను మరవలేనిది. ఇక్కడ ఉన్న ప్రజలే కాక రాజకీయ నాయకులు, తర్వాత మా సోదరులు, పత్రికా మిత్రులు అందరూ కూడా ఎప్పుడు కూడా నన్ను ఎలాంటి ఇంత ఇబ్బంది పెట్టలేదు. నేను చెప్పినట్టు నడుచుకుని వాళ్ళు చెప్పింది కూడా నేను నన్ను ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు. వాళ్ళు నేను చెప్పిన మాట కూడా వాళ్ళు విన్నారు. పాపం వాళ్ళందరూ కూడా వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు పత్రికా మిత్రులకు తెలియజేస్తున్నాను. మీ అందరికీ కూడా అందరికీ మొదటి ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ మీ ఎప్పటికీ కూడా మీరందరూ రామకృష్ణపురం నా గుండెలో ఉండిపోతుంది. ఆఫీసర్లం కాబట్టి ట్రాన్స్ఫర్ అది నా కామన్ అది. కాబట్టి రామకృష్ణపురం నా లైఫ్లో నా సర్వీస్లో ఎప్పటికి కూడా ఒక పేరుగా నిలిచిపోతూ ఉంది. కాబట్టి మీ అందరూ కూడా ఇక్కడ ఇంత సంతోషంగా ఎలాంటి నేను ఎప్పుడు కూడా అసలు ఇన్ని ఈ రోజు గడిచిందని ఈ రోజు నాకు గుర్తొస్తున్నది. ఓకే, ఇంత సంతోషంగా జరుపుకున్నందుకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
రామకృష్ణపూర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కుల సంఘాల గౌరవ అధ్యక్షులు గాండ్ల సమ్మయ్యతో ఈరోజు ఉన్నాం.
క్యాతనపల్లి పుర ప్రముఖులకు, పట్టణ ప్రజలకు, నా తోటి కుల సంఘాలు మరియు వృత్తి సంఘాల వారికి, అలాగే సింగరేణి అధికారులకు, సింగరేణి కార్మికులకు, మున్సిపల్ సిబ్బందికి, మున్సిపల్ అధికారులకు మరియు పోలీస్ సిబ్బందికి మరియు పోలీస్ అధికారులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్తూ రేపు రాబోయే కొత్త సంవత్సరంలో అందరికీ మంచి జరగాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Singareni collieries company Mandamarri area రామకృష్ణపూర్లోని సింగరేణి area ఆసుపత్రి డివైసిఎంఓ డాక్టర్ ఎం మధుకుమార్తో ఉన్నాము.
జర్నలిస్ట్ టీవీ ప్రేక్షకులకు మరియు మందమర్రి ప్రేక్షకులకు, ఆ మందమర్రి ప్రజలకు, హాస్పిటల్ సిబ్బందికి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
ఆర్థో స్పెషలిస్టు డాక్టర్, ఎముకల ప్రత్యేక వైద్య నిపుణులు, మంచిర్యాల ఎయిమ్స్ ఆసుపత్రి నిర్వాహకులు డాక్టర్ ఎగ్గన్న శ్రీనివాస్తో ఉన్నాము.
నమస్తే అండి. మంచిర్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, దాంతోపాటు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం నుంచి అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ, ఆ భగవంతుని మీకు అందరికీ ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ, మరి ఒకసారి అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. నమస్తే.
మంచిర్యాల జిల్లా డిసిసి అధ్యక్షులు పిన్నింటి రఘునాథ్ రెడ్డితో ఉన్నాము.
మంచిర్యాల జిల్లా ప్రజలకు, అధికారులకు, అనధికారులకు, క్రీడాకారులకు, క్రీడా పోషకులకు, అదేవిధంగా మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజాప్రతినిధులందరికీ కూడా పేరు పేరున పాత సంవత్సర వీడ్కోలు పలుకుతూ నూతన సంవత్సరంలో అడుగుపెడుతున్నందున వారందరికీ కూడా ఆర్థికంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, నూతన సంవత్సరం లోపల ఆర్థికంగా, ఆరోగ్యంగా, సమన్వయంతో ప్రతి ఒక్కరు కూడా భవిష్యత్తులో ముందుకు పోవాల్సిందిగా నూతన సంవత్సర శుభాకాంక్షలు జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన తెలియజేస్తున్నాం.
ట్రస్మా మంచిర్యాల జిల్లా అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, అలాగే Tawakkal group of school chairman M D Abdul అజీజ్తో ఉన్నాము.
Rehan is on right. His writing style is different.
Tawakkal group of schools తల్లిదండ్రులకు, విద్యార్థిని విద్యార్థులకు, అదేవిధంగా ట్రస్మా నా తోటి కరస్పాండెంట్ మిత్రులకు, Congress party నాయకులకు, నా శ్రేయోభిలాషులకు, ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
Rehan right. Arjun is back to right.
మంచిర్యాల జిల్లా కేంద్రంలోని కేతనపల్లి మున్సిపాలిటీ కమిషనర్ గద్దెరాజుతో ఉన్నాము.
అందరికీ నమస్కారం అండి. క్యాతనపల్లి పట్టణ ప్రజలందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మంచిర్యాల కార్పొరేషన్ కమిషనర్ సంపత్ కుమార్తో ఉన్నాము.
మంచిర్యాల కార్పొరేషన్ పరిధిలోని ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. జాగ్రత్తగా సెలబ్రేట్ చేసుకోండి. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు గురి కాకుండా చూసుకోండి. జీవితం విలువైనది. ఎటువంటి ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తగా.
మంచిర్యాల మెడిలైఫ్ అతిపెద్ద భారీ ఆసుపత్రి నిర్వాహకులు డాక్టర్ కుమారస్వామితో ఉన్నాము.
జర్నలిస్ట్ టీవీ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులకు మరియు మంచిర్యాల ప్రాంత ప్రజలందరికీ మెడిలైఫ్ హాస్పిటల్స్ మంచిర్యాల వారి తరపున మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీరందరూ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో జరుపుకోవాలని కోరుకుంటూ మీ కుమారస్వామి కౌటం, మెడిలైఫ్ హాస్పిటల్స్, మంచిర్యాల.